హలో అండి, నమస్తే. Welcome to my channel princess chitti thalli. గుంత పొంగనాలండి క్యారెట్తోని చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. దానికి కావాల్సినవి క్యారెట్, ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్. పిల్లలకి ఆనియన్స్ ఇష్టం ఉండదండి కాబట్టి ముందుగా యాడ్ చేయనివి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఆ పిండిలోనే దోశ పిండి అండి. ఇందులోనే క్యారెట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇక పెనం వేడైన తర్వాత పిండి వేసేసుకోవడమే అండి. దానిపైన ఒక ప్లేట్ పెట్టేసేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి నేను చూపించే విధంగా ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలండి. పొంగనాలు రెడీ అయిపోయాయండి. చాలా చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టపడి తింటారు. ఇదిగో నేను చెప్పాను కదా లాస్ట్లో యాడ్ చేస్తానని చెప్పేసి ఆనియన్స్ లాస్ట్లో యాడ్ చేశానండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనము దోశపిండి మిక్సీ పట్టేటప్పుడు కొన్ని అటుకులు వేసి మిక్సీ పడితే చాలా స్మూత్గా ఉంటాయండి. పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఏంటి
ఇది wow. Thanks అమ్మా. అన్నయ్యకి.
అనేక తీసుకొస్తా, తినండి. ఇప్పుడు మళ్ళీ చేస్తా. ఓకే
అన్నకి.
నేను తీసుకొస్తా, మీరు తినండి. అన్నయ్యకి ప్లేట్లలో పెట్టా, నేను చేస్తున్నా, మళ్ళీ తీసుకొచ్చి పెడతా. అన్నయ్యకి 2 పెట్టవా? One more.
Thank you Bada.
Thank you తల్లి. ఎమ్మియా?
Very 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 good girl.
Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. Thank you so much అండి.